ఈరోజు శుక్రవారం. అదేవిధంగా ఈ బెళ్ళపెంటలో వెలిసి ఉండు యూసుఫ్ షా ఖాద్రి దివానే సాహెబ్ మస్తాన్ అని ఒక గురువు. ఈ ఊరు కాదు, చుట్టుపక్కల పల్లెలకు కూడా చాలామందికి తెలిసిన వ్యక్తి, పెద్ద గురువు. ఆయన సకల సౌకర్యాలు జనాలకు కల్పించిన వ్యక్తి. అటువంటి మహాత్ముని ఈ పొద్దు గంధము, రేపు ఉరుసు, ఈ పొద్దు అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతూ ఉంది. ముఖ్యంగా నేను చెప్పదలిచేది ఏమిరా అంటే, మన కుమారుడు రాంప్రసాద్ రెడ్డి గారిని తెలుగుదేశం టికెట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళ నాయన అయితే మనకి ఎన్నో సేవలు చేస్తున్నారు. ఆయన గొప్ప పేరు సంపాదించుకొని అకాల మరణం పొంది యాక్సిడెంట్ వల్ల కాలం అయిన తర్వాత ఆయన కుమారుడు ముందుకు వచ్చి మళ్ళీ మేము రాజకీయంలోకి వస్తామంటున్నారు. ఆయన వస్తే చాలా సంతోషించవలసిన అవసరం. ఎందుకంటే వాళ్ళ నాయన కన్నా ఇంకా ఎక్కువ బుద్ధులు ఉన్నాయి ఆయనకు. సాయిబుల విషయంలో అయితే ఎటువంటి సమస్య లేకుండా ముందుకు వచ్చి చేసేదానికి ఆయనకి కొంతమంది దుష్టులు రాంగ్ రూట్లోకి పంపి ఒక మైనార్టీ స్థలానికి ఇబ్బంది పెట్టేట్టుగా చేసి చెడ్డ పేరు తీసుకుని వస్తున్నారు. కానీ వ్యక్తి అయితే అలాంటి వ్యక్తి కాదు. మోసపూరిత మాటలతో నమ్మి మోసపోయినారు. ఆ విషయంలో నేను కూడా వాళ్ళతోనే ఉన్నా, వాళ్ళతో ఉన్నాము. ఇది జరుగుతాడని మోసమని గ్రహించి కూడా చెప్పినాం మేము, మోసం జరుగుతూ ఉన్నది. అప్పటికి జరగవలసిన పనులన్నీ జరిగిపోయినాయి. చెడ్డ పేరేమో ముస్లింల ద్వారా నింద పడిపోయింది. కానీ నేను ఒకటే మాట అడుగుతా, ఇప్పుడు మాకు 4 ఎకరాల స్థలం ఇచ్చేసి ఉంటే మాకు ఇప్పించింది ఎవరు? శ్రీకాంత్ రెడ్డి. ఇప్పించాల్సింది ఎవరు? శ్రీకాంత్ రెడ్డి. ఇవ్వాల్సింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేసి ఉంటే, శ్రీకాంత్ రెడ్డి గారు ఇప్పించేసి ఉంటే మరి కోట్లు ఎందుకు వేసినారు? దాంట్లో శ్రీకాంత్ రెడ్డి ప్రమేయం లేదా? వెంకట్రామరెడ్డి లాయర్ అనే ఆయన ద్వారా శ్రీకాంత్ రెడ్డి చెప్పి బేలేదా? ఆయనకు చెప్పమనండి, యా దేవాలయంకి వచ్చి ఆయన ప్రమాణం చేస్తాడో చేయమనండి, లేదంటే మేము ప్రమాణం చేస్తాము, మేము సాయిబులము అయితే కూడా మేము ఖురాన్ పెట్టుకొని నెత్తిపైన ప్రమాణం చేస్తాము. ఆయన దేవాలయంకి వచ్చి ప్రమాణం చేయమనండి. మొత్తం జరుపుతూ ఉన్నాడు. మళ్ళీ ఏమో రాంప్రసాద్ రెడ్డిని నింద వేస్తూ ఉన్నాడు. ఇది తప్పు, చాలా తప్పు. ఒక విషయం మా ముస్లిమ్స్ గ్రహించడం లేదు. ఇక్కడ.